విద్యార్థులు కాలంతో పోటీ పడితేనే కళ సాకారం అవుతుందన్నారు వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ గండ్రా శ్రీనివాసరెడ్డి. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. Electronic and communication engineering department ఆధ్వర్యంలో నోవాటో పిస్టా 2024 పేరుతో నిర్వహించారు. బీటెక్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ప్రథమ సంవత్సర విద్యార్థులను స్వాగతించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల చైర్మన్ గండ్రా శ్రీనివాసరెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. అలాగే ప్రతి విద్యార్థికి కమ్యూనికేషన్ స్కిల్స్ పై అవగాహన ఉండాలన్నారు. తమ కళాశాలలో మంచి ఫ్యాకల్టీ ఉందని అందరూ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వెళ్ళాలి అని అంటే మన దగ్గర ఆ సామర్థ్యం, ఆ శక్తి అనేటువంటిది ఉండాలి. అంటే అది ఏ విధంగా వస్తుంది అంటే మీరు ఈ యొక్క ఇంజనీరింగ్ 4 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మీ యొక్క నాలెడ్జ్ని డెవలప్ చేసుకున్నప్పుడు వస్తుంది. కాబట్టి దాన్ని ప్రతి విద్యార్థి కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈసీ అనేటువంటిది ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ ఇది. కాబట్టి ఈ మార్కెట్లో తీసుకున్నట్టయితే ఈసీ యొక్క ఇంపార్టెంట్ ఏ విధంగా ఉంది అనేటువంటిది మనందరికీ కూడా తెలిసినటువంటిదే. ఏదో బీటెక్ అయిపోయింది, 4 ఇయర్స్ అయిపోయింది, నాకు ఇంత 80% వచ్చింది, 90% వచ్చింది అనేటువంటిది ముఖ్యం కాదు. మన దగ్గర ఎంత పర్సంటేజ్ ఉన్నా కూడా మన దగ్గర ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు ఆ యొక్క నాలెడ్జ్ను మనం చెప్పుకోలేకపోయినప్పుడు, లేకుంటే నిరూపించుకోలేకపోయినప్పుడు మీ దగ్గర ఎంత పర్సెంట్ ఉన్నా, ఎంత ఫస్ట్ క్లాస్ ఉన్నా కూడా అది నిరుపయోగం అని మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.